అయితే గత జగన్ ప్రభుత్వం అనుసరించినటువంటి ఆర్థిక విధానాలు, అంతకుముందు చంద్రబాబు నాయుడు అనుసరించినటువంటి ఆర్థిక విధానాలు విద్యుత్తుని, అత్యంత అవసరమైనటువంటి విద్యుత్తుని ప్రైవేట్ సంస్థలకు అప్పజెప్పడం ద్వారా ప్రజల నెత్తి మీద భారమే కాదు, ప్రజల జేబుల్ని కొల్లగొట్టేటటువంటి ఒక డబల్ చీటింగ్ విధానాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. స్మార్ట్ మీటర్ల పేరుతో వాడుకునేటటువంటి కరెంటు 6 గంటల నుంచి 8 గంటల దాకా పీక్ టైంలో వాడుకునే కరెంటుకి అదనపు ఛార్జీలు వసూలు చేసేటటువంటి స్మార్ట్ మీటర్లు దొంగతనంగా బిగించేటటువంటి ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. నారా లోకేష్ స్మార్ట్ మీటర్లను పగలగొట్టమని చెప్పినటువంటి ఆయన ఏ రోజు ఆ స్మార్ట్ మీటర్లు బిగించడానికి ఎందుకు ఈ ప్రభుత్వం సిద్ధపడిందో సమాధానం ఈ రాష్ట్ర ప్రజానీకానికి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎంత ముడుపులు మీకు ముట్టినాయి అని చెప్పేసేటటువంటి ప్రశ్న ఈ రాష్ట్ర ప్రజలు వేస్తూ ఉన్నారు. అందువల్లనే స్మార్ట్ మీటర్లు కానీ, లేదు అదానీతో చేసుకునేటటువంటి సౌర పలకల ఒప్పందం కోసం సూర్యఘర్ పేరిట తీసినటువంటి మోసానికి కానీ, వేల ఎకరాల భూముల్ని రైతుల దగ్గర తీసుకుంటున్నటువంటి క్రమాన్ని కానీ వామపక్షాలు వ్యతిరేకిస్తూ ఉన్నాయి. ఇంటింటికి, వీధి వీధికి ఆ పోరాట స్ఫూర్తిని తీసుకువెళ్ళటమే కాదు, మన జీవితాల్ని మనం రక్షించుకోవాలన్నా, మన పరిశ్రమల్ని మనం రక్షించుకోవాలన్నా, మన నిరుద్యోగులు ఉపాధిని రక్షించుకోవాలనుకున్నా ఈ స్మార్ట్ మీటర్లు, అలాగే విద్యుత్ ప్రైవేటీకరణ, విద్యుత్ ప్రొడక్షన్తో పాటు డిస్ట్రిబ్యూషన్ కూడా ప్రైవేటు కంపెనీలకు అప్పజెప్పేటటువంటి విధానాలని తుదకంటా వ్యతిరేకించాలా. ఒక ప్రత్యామ్నాయమైనటువంటి విధానాన్ని ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం కూడా ఫెయిల్ అయినటువంటి నేపథ్యంలో వామపక్షాలు ప్రజలందరినీ కలుపుకొని, స్వచ్ఛంద సంస్థల్ని కలుపుకొని, వ్యక్తుల్ని కలుపుకొని ఒక ప్రత్యామ్నాయమైనటువంటి విధానాన్ని ముందుకు తీసుకొచ్చి విద్యుత్ విధానాన్ని వెనక్కి కొడతామని, స్మార్ట్ మీటర్లని అవసరమైతే ప్రజలు బద్దలు కొట్టే స్థితికి తీసుకురావద్దని ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం.